నమస్తే అండి, ఆ, నేను రాజేష్, Regional Manager, Oben Electrical Vehicles company నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనకి వరంగల్లో oben electric showroom open opening చేయడం జరిగింది. ఇది మొదటి అవుట్లెట్, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇది మొదటి అవుట్లెట్గా మేము ఓపెన్ చేశాము. ఆ, ఈ మా కంపెనీ స్పెషాలిటీ ఏంటంటే అండి, కంప్లీట్గా Indian manufacturing and in house టెక్నాలజీతోని vehicles అనేది రెడీ చేయడం జరిగింది. ఆ, మన దగ్గర ఇప్పుడు బైక్ మోడల్ ఉంది. మనము three point four kilo watt and four point four kilo వాట్తోని మనము వెహికల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అరౌండ్ మీకు ఒ- ఒక్కసారి ఛార్జ్ చేసుకుంటే మీకు వన్ సెవెంటీ కిలోమీటర్స్ మైలేజ్తోని వెహికల్స్ మనకి వస్తుంది. మీకు ఛార్జింగ్ టైం కూడా four to five hours charging time ఉంటుంది. ఫాస్ట్ ఛార్జింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. Within the two to three అవర్స్లో మీకు ఎయిటీ పర్సెంట్ ఛార్జింగ్ అనేది చేసుకునే సౌకర్యం ఉంది. ప్లస్ మనది ఇన్ హౌస్ టెక్నాలజీ, బ్యాటరీ కానివ్వండి, మోటార్ కానివ్వండి, కంప్లీట్గా ఇన్ హౌస్ టెక్నాలజీ. అండ్ మనం ఆ, వాడే battery L F P battery, lithium ferrophosphate battery వాడుతున్నాము. ఇది హండ్రెడ్ పర్సెంట్ సేఫెస్ట్ బ్యాటరీ. అంటే మీకు ఫైర్ అయ్యే ఛాన్సెస్ కానివ్వండి, హీట్ అయ్యే ఛాన్సెస్ కానివ్వండి అసలు ఉండవు. ఐపీ సిక్స్టీ సెవెన్ రేటింగ్తో మనం బ్యాటరీ ఇస్తున్నాం. ప్లస్ మన బ్యాటరీలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే M H X, maximum heat exhauster technology కూడా మనము ఆ, ఆ, దీంట్లో పెట్టడం జరిగింది. ఆ, మనము కంపెనీ వారంటీ కూడా ఇస్తాము, సర్వీస్ కూడా ఉంటుంది. ఇక్కడ మనకి వరంగల్లో sales and service, spare parts, ఈ మూడు సెగ్మెంట్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటుంది.
సార్, మన ఏ ఏ స్టేట్లో ఉంది సార్ ఇది?
మొత్తంలో మనకి ఫిఫ్టీ ప్లస్ షోరూమ్స్ మనకి ఆ, ఇప్పుడు ఆపరేటింగ్ లో ఉన్నాయి. ఈ ఇయర్ అంటే మార్చ్ కల్లా we are targeting hundred plus outlets in pan India.
ఇప్పటివరకు ఎన్ని మోడల్స్ రిలీజ్ చేశారు?
We have a two models, Roar, Roar E Z, two models ఉన్నాయి. ఈ ఇయర్ లో వా- ఆ, ఒకటి స్కూటర్ అండ్ బైక్ కూడా లాంచ్ చేసే ప్లానింగ్ ఉంది. Maybe we are expecting this year end we will get scooter and bike, one more bike.
Comparing with other bikes తోటి మన మోడల్స్ డిఫరెన్స్?
మనది అంటే కంపెనీ కాంపిటేటర్స్ తోని మనం చూసుకుంటే సార్, ఇప్పుడు మనము డిఫరెంట్, అంటే కాంపిటేటర్ స్కూటర్ సెగ్మెంట్ లో లేము. బట్ వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడున్న మార్కెట్లో ఎట్లా అంటే అన్ని ఇంపోర్ట్ చేసుకొని మనం ఇక్కడ అసెంబుల్ చేసుకొని సప్లై చేయడానికి కాదు, కంప్లీట్ గా మనం ఇన్ హౌస్ లో రెడీ చేసుకుంటున్నాం. Battery, motor, control, everything, chassis also we are making in India. Hundred percent Indian made, Indian manufacturing, Indian technology.
Battery cycles ఎట్లా?
మీకు త్రీ థౌజండ్ సైకిల్స్ వరకు మీరు లైఫ్ టైం ఉంటుంది. అరౌండ్ ఫైవ్ ఇయర్స్ మేము వారంటీ ఇస్తున్నాము. Three years company warranty and two years extended warranty. But మనకి బ్యాటరీ లైఫ్ టైం వచ్చేసి సెవెన్ ఇయర్స్ వరకు లైఫ్ టైం.
నెక్స్ట్.
స్పేర్ పార్ట్స్ అవైలబిలిటీ ఉంటాయా?
ఇక్కడ డీలర్స్ దగ్గర మనకి సేల్స్ ఉంటుంది, సర్వీస్ ఉంటుంది, స్పేర్ పార్ట్స్ ఉంటుంది. ఈ మూడు కూడా మనకి డీలర్ ఎవ్రీ డీలర్షిప్స్ లో కంపల్సరీగా three years facility, sales, service, spare parts, ఈ మూడు ఫెసిలిటీస్ మన దగ్గర ఉంటాయి.
సేఫ్ Wise
బండి
safety చెప్పండి, I P sixty seven rating, L F P battery, hundred percent safest battery. మనము ఇండియాలో ఫస్ట్ బ్యాటరీ మనము ఎంహెచ్ఎక్స్ టెక్నాలజీతోని, అంటే హీట్ ఎగ్జాస్ట్ అయ్యే విధంగా టెక్నాలజీతో మనం ఇస్తున్నాం.
సార్, వెహికల్ స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది?
మనకి eighty nine thousand nine ninety nine నుంచి start one lakh forty thousand వరకు మనకి రేంజ్ ఉంది.
ఈఎంఐ ఫెసిలిటీస్ ఏమన్నా?
ఆ, మనకి లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఐడిఎఫ్సి నుంచి మనం ఇప్పుడు లోన్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. మినిమం అంటే కస్టమర్కి లో డౌన్ పేమెంట్తో కూడా మనము లోన్స్ ఆఫర్ చేస్తున్నాము. ఈజీ ఫైనాన్స్ అవైలబుల్ ఉంది.
యా, అందరికీ నమస్కారం. నా పేరు అరవింద్. ఆ, నేను ఓబెన్ ఎలక్ట్రిక్ షోరూమ్ లాంచ్ చేయడం, ఓపెన్ చేయడం జరిగింది. ఆల్ ఓవర్ తెలుగు స్టేట్స్లో ఫస్ట్ షోరూమ్ నేనే ఓపెన్ చేశాను. సో మన కంపెనీ వచ్చేసి oben electric. So bike models అయితే ప్రజెంట్లీ అవైలబుల్లో ఉన్నాయి. ఓన్లీ బైక్ మోడల్ ఉంది. With in three to five మంత్స్లో స్కూటర్ మోడల్ కూడా అవైలబుల్లో వస్తుంది. సో మీరు చూస్తే కంప్లీట్గా మేడ్ ఇన్ ఇండియా ప్రోడక్ట్ ఇది. కంప్లీట్గా ఇన్ హౌస్ టెక్నాలజీతో ఇండియాలో లాంచ్ చేయడం జరిగింది. మన ఓపెనింగ్ వచ్చేసి ఫిబ్రవరి నైన్టీన్త్ రోజు అయింది. డెలివరీస్ కూడా మేము స్టార్ట్ చేస్తున్నాం. విత్ ఇన్ వన్ వీక్లో డెలివరీస్ కూడా చేస్తాము. సో మీరు బుకింగ్ చేసుకోవాలనుకుంటే ఆ, మీరు షోరూమ్కి విజిట్ చేయండి. మా షోరూమ్ వచ్చేసి సుబేదారి ప్లాట్ఫామ్ సిక్స్టీ ఫైవ్ పక్కన సుబేదారి హన్మకొండలో ఉంది. నెక్స్ట్ మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ ఏమైనా కావాలి అని అనుకుంటే నా కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తున్నాను. ప్రొపరేటర్ అరవింద్ నిమ్మకాయల, eight three zero nine double zero five one double three నా నెంబర్ కాల్ చేయండి. మీరు టెస్ట్ డ్రైవ్ కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో టెస్ట్ డ్రైవ్ ఉంది, లేకపోతే మాన్యువల్గా మీ షోరూమ్ విజిట్ చేసినా మేము టెస్ట్ డ్రైవ్ ఇస్తాము. టెస్ట్ డ్రైవ్ చేసి మీరు ఓకే అనుకుంటే త్రీ థౌసండ్ పే చేస్తే వెహికల్ బుకింగ్ చేసుకుంటే with in five to one వీక్లో, ఫైవ్ డేస్ are one వీక్లో వెహికల్ కూడా డెలివరీ చేయడం జరుగుతుంది.
ఈ వరంగల్ హన్మకొండ కాజీపేట నగరవాసులకు మీరు మీరు ఏం కోరుకుంటున్నారు?
ఆ, అందరికి కోరుకునేది ఏంటంటే మీరు మార్కెట్ని కంపారిజన్ చేసుకోండి. ఇప్పుడు వేరే వేరే బ్రాండ్స్ కూడా ఉన్నాయి. వాటి స్టార్టింగ్ ప్రైజెస్ ఎంత ఉన్నాయి, వాటి క్వాలిటీ ఎలా ఉంది, వాటి ఫీచర్స్ ఎలా ఉన్నాయి కంపారిజన్ చేయండి. ప్రజెంట్ ఉన్న మార్కెట్లో బైక్ మాత్రం ఎలాంటి ఏ ఎంత పెద్ద ఏ కంపెనీలో కూడా బైక్ మోడల్ అనేది లేదు. సో మన ఒబెన్ అనేది bike model in house made in India product completely కంప్లీట్గా మీరు వెహికల్ వచ్చి చూసి టెస్ట్ డ్రైవ్ చేసి అన్ని విధాలా అన్ని మీకు ఏ డౌట్స్ ఉన్నాయి అన్ని క్లారిటీగా చేసుకున్నాక మీరు బుక్ చేసుకొని టెస్ట్ డ్రైవ్ కావాలన్నా కూడా మీకు వన్ అవర్ దాకా టూ అవర్స్ దాకా కూడా టెస్ట్ డ్రైవ్ ఇస్తాను. మీకు నచ్చినట్టు రన్ చేసుకొని దానికి మీరు కంప్లీట్గా దాన్ని ఆ, మీరు ఫీల్ అయిపోయాక మీరు డెలివరీ కూడా తీసుకోండి.
షోరూమ్ ఓపెనింగ్ పరంగా ఏమైనా ఆఫర్స్ పెట్టారా అండి కస్టమర్స్?
ఆ ఓపెనింగ్ పరంగా ప్రజెంట్ అయితే ఇప్పుడు three thousand rupees booking amount ఉంది. Company general three thousand rupees booking amount ఉంది. సో ఆఫరింగ్ అంటే ఒక వన్ థౌసండ్ రూపీస్ నేను షోరూమ్ తరపు నుంచి నా సైడ్ నుంచి ఒక వన్ థౌసండ్ డిస్కౌంట్ తీసేసి ఆ వన్ త్రిబుల్ నైన్కే నేను బుకింగ్స్ కూడా చేపిస్తాను.
సార్, దీనికి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉంటుంది కదా?
రిజిస్ట్రేషన్ కంపల్సరీ ఉంటుంది. మీకు రిజిస్ట్రేషన్ వచ్చేసి రిజిస్ట్రేషన్ అండ్ ఇన్సూరెన్స్ కంపల్సరీ దీనికి ఎక్స్టెండెడ్ వారంటీస్ కూడా ఉంటాయి. కావాలంటే మీరు ఈ బ్యాటరీ దీనికి వచ్చేసి త్రీ ఇయర్స్ వారంటీ వస్తుంది. ఇంకో కొంచెం అమౌంట్ పే చేసుకున్న ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ చేసుకుంటే ఇంకో టూ ఇయర్స్ కానీ ఒక థర్టీ థౌసండ్ ఎక్స్టెండెడ్ వారంటీస్ ఉంటాయి. ఈ దీనికి జీపీఎస్ టెక్నాలజీస్ కానీ అన్నీ ఉన్నాయి. బ- బండి ఎక్కడ ఉన్నా కూడా మనం మొబైల్లో లొకేట్ చేసుకోవచ్చు. ఫాస్ట్ ఛార్జింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. మీకు సేఫ్టీ అండ్ టెక్నాలజీ పరంగా ఉంది. ఎంత హీట్ వచ్చినా కూడా heat resistant exchange M H A maximum heat exchange technology కూడా దీంట్లో వాడడం జరిగింది.
Water
Water proof water proof bike. మీరు కావాలంటే మీరు మోటార్తో ఇంట్లో కూడా మీ వెహికల్ కలెక్ట్ వాష్ చేసుకోవచ్చు, బయట కూడా వాష్ చేయించుకోవచ్చు. కంప్లీట్ వాటర్ ప్రూఫ్ టెక్నాలజీతో ఉంది. మీకు ఎలాంటి ఇష్యూస్ కానీ ఏమి ఉన్నాయి. మా షోరూంలో అన్ని సేల్స్ ఉన్నాయి, సర్వీస్ ఉంది, స్పేర్స్ కూడా ఉన్నాయి. వెహికల్ ఎలాంటి ఇష్యూస్ ఉన్నా మేము కంప్లీట్గా రిజాల్వ్ చేసి కస్టమర్కి within one day two డేస్లోనే ఇవ్వడం జరుగుతుంది.
కలర్స్?
కలర్స్ వచ్చేసి ప్రజెంట్ ఫోర్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఒకటి మీకు blue, orange, lime colour, next black and white colour కాంబినేషన్లో వస్తుంది. సో ప్రజెంట్ అయితే ఫోర్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. వాటిలో వచ్చేసి త్రీ వేరియంట్స్ ఉన్నాయి: two point six kilo watts, three point four kilo watts, next four point four kilo watts. Starting ex showroom వచ్చేసి మీకు eight triple nine sorry eighty nine thousand nine hundred ninety nine ఉంది. మీకు ఆన్ రోడ్ వచ్చేసి అరౌండ్ ఒక ఫిఫ్టీన్ థౌసండ్ అదనంగా యాడ్ అవుతుంది. సో నైంటీ థౌసండ్ అంటే fifteen thousand one lakh five థౌసండ్కి base model మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓ వన్ టూ థౌసండ్ వేరియేషన్ ఉండొచ్చు ప్రైస్లో, but one not five లోపు మీకు వెహికల్ వచ్చేస్తుంది.
Okay, thank you.